వా ఎంత మంచి మార్గం చెప్పావు అయితే నువ్వు రేపు మా ఐదుగురు యోధులను ఓడించావంటే మేము నిన్ను క్షమిస్తాం లేకుంటే ఫలితం ఏంటో నీకు తెలుసు ధృవ పోరాటం చేయడానికి ఒప్పుకోడని అందరికీ తెలుసు ఎందుకంటే పోరాటం అనే మాట పక్కన పెడితే కత్తి పట్టుకోవడం కూడా తనకు సరిగ్గా రాదు నేను ఛాలెంజ్ ఒప్పుకుంటున్నాను నేను ఛాలెంజ్ ఒప్పుకుంటున్నాను సరే అయితే రేపు సాయంత్రం దేవాశ్రమంలో ప్రాక్టీస్ ఆశ్రమం అంతా ధ్రువ పోరాటం చూడడానికి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంది క్రిప్టో వరల్డ్ కు వచ్చి ఒక్కరోజు కూడా కానివాడు ఐదుగురితో ఎలా పోరాడతాడని అందరూ తెలుసుకోవాలనుకున్నారు గ్రాండ్ మాస్టర్ కూడా తన జట్టులోని ఐదు మంది అత్యంత శక్తివంతమైన యోధుల్ని సిద్ధం చేసుకున్నాడు ధ్రువకి ముందే మార్షల్ ఆర్ట్స్ వచ్చు కాబట్టి కాన్ఫిడెంట్ గా ఉన్నాడు క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి